ఏం పేరు? ఆ? రిపోర్టర్ నేను. నువ్వు ఎందుకు చేసినావు అవన్నీ? ఏడు నుండి చేస్తున్నావు అవన్నీ? నేను ఎందుకు మాట్లాడతా? ఎందుకు చేసినావు నువ్వు? ఏడు నుండి చేస్తున్నావు బాబు? అవి ఏ నుండి తెస్తున్నావు నువ్వు? ఏ నుండి తెస్తున్నావు? ఆ?
అన్న నాకు పంపించిండు అన్న.
ఎవరు పంపించారు?
మా సేటు. నేను అన్న పని చేస్తా.
ఏ సేటు పంపించిండు?
మా అన్న.
మీ అన్న ఎవరు?
ఖలీదన్న.
ఖలీలా? ఖలీల్ ఏడ పని చేస్తాడు? ఈసీఎలా? ఇప్పుడు ఏ మున్సిపాలిటీకి సంబంధించి తీసుకుపోతున్నావు నువ్వు?
जल्दी से क्वेश्चन आप पूछ रहा था.
ఏ మున్సిపాలిటీకి సంబంధించి తీసుకుపోతున్నావు?
यहाँ पे निकलते सेठ
చూపిద్ది. ఏ మున్సిపాలిటీకి సంబంధించి?
मैं निकल तो खा ली, यहाँ पे रोक ली है आए के बोलते.
ఏ మున్సిపాలిటీకి సంబంధించి బాబు? ఇప్పటికే గవర్నమెంట్ పరిశాన్ అవుతుంది. ఒకటిది ఏ మున్సిపాలిటీకి సంబంధించి తీసుకుపోతున్నావు నువ్వు? ఏ నుండి తీసుకుపోతున్నావు?
ఏమన్నా అంతసేపు అన్న కంట అన్న.
అరే పైలే,
భయ్యా, నీది ర్యాపిడానా లేకపోతే బుక్ చేసుకున్నారా?
కాదు, ఇప్పుడు నువ్వు ఎక్కడ తీసుకోతున్నావు అవి?
ఏది అది చెప్పు.
నువ్వు దొంగవా దొరవా ఏంది?
నేను ఎందుకైతే అన్న.
కాదు, నువ్వు ఎక్కడ తీసుకోతున్నావు అవి?
నువ్వు ఇప్పుడు నీకు ర్యాపిడో బుక్ చేసిన, ఊబర్ బుక్ చేసి పంపిస్తురా, లేదంటే నువ్వు ఆఫీస్కి వెళ్ళి తీసుకోతున్నా, అది అడుగుతా.
నేనేమంటరా, ఇవి ఏ నుండి తీసుకుపోతున్నావు?
హలో.
ఏ కాసే లేకరా ఆ బిల్ చూపి.
నీవు ఎక్కడ తీసుకోతున్నా అన్నది కాదు.
ఏ నుండి ఏడుంది కరెంటు బిల్?
దొంగ అంటే అది పేపర్
అన్న, అన్నతో మాట్లాడండి ఒకసారి.
మేమెందుకు మాట్లాడతాం బాబు? నువ్వెవరు నేనెవరు?
మాట్లాడు, మేమెందుకు మాట్లాడతాం బాబు?
మేమెందుకు మాట్లాడతాం?
మాట్లాడమన్నా భయ్యా ఉన్నావా?
అదే బాబు.
చెప్పినా అది ఒకటి
ఏ తీస
వెళ్ళి.
అరే అప్పిరా, అరే ఆపేమన్నా.
అది తీసుకురా తమ్ముడు, అది తీసుకురా.
ఎంత స్పీడ్ వస్తారా?
కా తమ్ముడు, నువ్వే నుండి తీసుకొస్తున్నావు ఇవి? ఏడన్నా ఇది? హయత్ నగరా? హయత్ నగర్, హయత్ నగర్. ఏమరా బాబు నువ్వు ఇట్లయితే ఎట్లా? పాపం వీళ్ళెవరు దరఖాస్తు చేసుకురు పాపం. ఎల్బీ నగర్ యా? ఎల్బీ నగర్, ఎల్బీ నగర్ ఇట్లా వచ్చినాయి. అరే బాబు,
మంది తీసుకో.
ఎల్బీ నగర్ ఈడెందుకు పెట్టినారా బాబు?
ఫామ్.
హయత్ నగర్ ఫామ్, హయత్ నగర్ ఫామ్ బాలనగర్లో దొరికి కనిపిస్తున్నాయి ఇవి, అంతేనా? హయత్ నగర్ ఫామ్, హయత్ నగర్ ఫామ్లో బాలనగర్లో కనిపిస్తున్నాయి.
అయితే మళ్ళీ అక్కడ ఎక్కడి నుంచి వస్తుంది అది?
పట్టుకో, ఆయనకి ఇచ్చేసి పోనీ.
అన్న, 2 నిమిషాలు ఆగన్నా. అన్న వస్తున్నా, 2 నిమిషాలు ఆగమంటున్నా. అన్న వస్తుండు.
ఎవరు? ఏ అన్నా?
ఎవరో ఏమన్నా నాకు తెలియదు అన్న, అడ్రస్ కనిపించి నేను వచ్చిన అంతే.
ఏం పేరు మరి? నన్ను ఎందుకు ఆగమంటారు? హయత్ నగర్ ఫామ్లు ఈడెందుకు కనిపిస్తున్నాయి?
హలో,
ఇది కనిపిస్తే కూకట్పల్లి కనిపించాలి, మూసాపేట కనిపించాలి.
ఒక 2 నిమిషాలు అన్న, 2 నిమిషాలు ఆగు. అన్న వస్తున్నా, అన్నతో మాట్లాడు.
అరే దేఖ్ వాసే కాసే గిరగా ఓ క్యా బతా अरे
रेवंत रेड्डी का स्कीम का ये पेपर है।
रेवंत रेड्डी कहाँ से गिरा के तुम्हारे को बता दिए? बताओ, ये कहाँ कहाँ का है? ये हयात नगर का, ये भी हयात नगर का। अरे रे रे, ఏ పాండవాల పని చేస్తావు?
అన్న నేను కాపురా దగ్గర పనిచేస్తాను. నేను
ఇవి ఎక్కడ నుండి తీసుకొస్తున్నావు నువ్వు?
నాకు ఒక అడ్రస్ పంపించండి, లొకేషన్.
అరే నేనేమంటా, ఇక ఎక్కడ నుండి తీసుకొస్తున్నావు తమ్ముడు?
अरे भाई, मैं लोकेशन पे मेरे को भेजा, मैं लेके आया।
मैं बोलने का क्या, ये कहाँ से लेकर आ रहा?
तो मेरे को नहीं मालूम एड्रेस, लोकेशन पे क्या मैं बताता नहीं मालूम जी।
अरे ये कहाँ से लेकर आया तुम्हारे को नहीं मालूम?
लोकेशन पे गए, मैं लोकेशन पे लेके आ रहा हूँ।
अरे तू रोड के ऊपर चल रहा ना।
अरे
तो मालूम रहता ना,
अरे क्या
नाम कुछ भी नहीं मालूम जी।
एलबी तो मालूम रहता ना।
बात करते रे भाई, मेरे भाई, तू कहाँ से लेके आया मेरे को मालूम नहीं है।
आप देने को लेके जा रहे ना,
हाँ,
कौन सा ब्रिज है ये?
कचरे में फेंकने को लेके जा रहे।
तू कहाँ से लेके आया तू?
ब्रिज है ये बालनगर ब्रिज।
अरे तू कहाँ से लेके आया मुन्ना?
డబ్బా ఎడికెళ్ళి తెస్తున్నావు తెలియదా?
अरे तो वो पूरा हयात नगर का అప్లికేషన్ है రే మున్నా.
అదైతే తెలుస్తుంది కదా. బండి రోడ్డు మీద నడిపిస్తున్నా, ఏ రోడ్లో వస్తుందో తెలియదా?
నువ్వు వాడు ఏ నుండి తీసుకొచ్చినో తెలియదంట.
అదే
వాడు చేసిందేమో కాపురా నుంచి అంట, అది ఈసీఎల్ కాపురా వస్తుంది.
ఇప్పుడు పాండప్ప కాపరా కాడలు చేస్తారంట.
కాదు, ఆయన డ్యూటీ కాపురాలా, ఈయన తెచ్చేది ఇక్కడ నుంచి, ఇచ్చేది ఫామ్లు హయత్ నగర్వి.
ఫామ్ ఏమో ఎల్బీ నగర్ ఉన్నాయి, ఫామ్ ఏమో హయత్ నగర్ వచ్చేది ఇక్కడ నుంచి.
అంటే మూడు మూడు రోడ్ల తిరుగుతున్నాయి.
అరే పబ్లిక్ పరిశాన్ అవుతుర్రా బాబు ఇప్పటికే అందరు.
ఎక్కడ ఆగి నైమాలు.
उन्हें काय कहते बोलो.
సార్ మాట్లాడు, ఏడున్నాడు అన్న?
अरे मैं हम लोग काय को बात करते रे బాబు?
అదే మాట్లాడు.
నువ్వు మాట్లాడు, నువ్వు మాట్లాడు, మాట్లాడు.
మాట్లాడరా. హలో,
ఏ పాండబ్బ కాడ
నేనేమంటా తమ్మి, నువ్వు ఏ నుండి తీసుకొస్తున్నావు?
या मेरे को लोकेशन भेजे भेजा हूँ, समझ
वो कौन सा लोकेशन पे पिकअप किया?
లొకేషన్ బిజానా? నువ్వు ఏడికెళ్ళి తెస్తున్నావు? మియాపూర్ నుంచి తెస్తున్నావా, కూకట్పల్లి నుంచి తెస్తున్నావా, మూసాపేట నుంచి తెస్తున్నావా?
अरे ये देखो, अरे ले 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 ले, अच्छा जमा रे,
అది అడుగుతున్నాం మేము.
भैया मैं जमाया था, कहीं को निकाले?
जमा जमा, मैं वो एक निकल रहा था।
नहीं नहीं, बात बोलो, कहीं को निकाले? वीडियो निकाले सही तो निकालना जरूरी था।
हम लोग तुम्हारे को ये साथ में निकालते रे.
ठीक है, ठीक है, रहने दो.
అరే
నువ్వేం చేయన్నా, డబ్బా తీసి మంచిగా కట్టుకో, వద్దంటలేం. కానీ నువ్వు తీసుకోవద్దున్నావు, నువ్వు పాన్ డబ్బాలో వేస్ట్ అవుతుంది కదా.
పాండబ్బ పాండబ్బాలే చేస్తారంట. ఇక మీరే చెప్పండి ఇక మరి దీనికి అర్థం. మరిగా
మేము ఇప్పుడు ఎందుకు తీసుకున్నాం ఇంత కష్టపడి? మీకు చూపించాలనే తీసుకున్నాం.
పబ్లిక్ పరిశాన్ అవుతారా బాబు ఇప్పటికే స్కీములు వస్తలేవు, పథకాలు వస్తలేవు.
కాకపోతే గవర్నమెంట్ కు బ్యాడ్ నేమ్ వస్తుంది కదా మీరు తీసుకున్నాక.
రాంగ్ చెప్తున్నా, మీరు అర్థం చేసుకుంటారా నా మాట? నేను చూపెడతా, ఒక లొకేషన్ చూపెడతా.
నేనేమంటున్నా, నువ్వు ఏ నుండి వస్తున్నావు, ఏ నుండి పికప్ చేసి
मैं ECL से आ रहा हूँ, मैं ECL से आ रहा हूँ।
इसीएल कैसा?
అరే ఈ చేలు ఇక్కడ ఎందుకు ఉంటుంది భయ్?
ఈసీఎల్
अरे हमारे को पूरा उल्लू बना रहे रे.
అరే ఈసీఎల్ ఐసే జానా రే బాబు.
నువ్వు నీ వల్ల ఇప్పుడు గవర్నమెంట్ బ్యాడ్ నేమ్ వస్తుంది కదా.
अरे हमारे को उल्लू का बना रहे रे.
ఇప్పుడు దానికి బలదాం కదా. నువ్వు ఈసీఎల్ అంటావు, ఈ చెర్లపల్లి అంటావు, కాప్రా అంటావు, నువ్వు వచ్చేది కూకట్పల్లి నుంచి.
అరే
ఫామ్లు హయత్ నగర్వి, హయత్ నగర్ ఫామ్లు, నువ్వు వచ్చే కూకట్పల్లి, చూసేది ఈసీఎల్ అంటున్నావు.
చూసినావా, ఆడు ఈసీఎల్ అంటుండు. వస్తా వస్తా వస్తా, పర్లే, బేఫికరుండు.
ఎక్కడ ఉంది? నువ్వు చెప్పేదానికి సింకు లేదు అది. సరే కూకట్పల్లిని తీసుకోవాలన్నా ఇలా లేదు బోయినపల్లి తీసుకోవాలన్నా అంటే అది వేరే ఉంటది.
బండి నెంబర్ మరి ఏంది, ఏం అర్థమైతలే మరి. ఆడు ఈసీఎల్ అంటుడు, కూకట్పల్లి అంటుడు, పాండప్ప అంటుడు, కాప్రా అంటుడు.
కూకట్పల్లి అంటాడు, మళ్ళీ హయత్ నగర్ ఫామ్లు అట్లా
రోడ్డు మీద మొత్తం పడిపోయిన ఫామ్లన్నీ.
ఈడ ఉన్నాయి కదా ఫామ్ల మీద హయత్
ఎక్కడ సార్, ఇక్కడ మీరు అందరు చూస్తుంది కూడా ఇది బాలనగర్ బ్రిడ్జ్ పైన. బాలనగర్ బ్రిడ్జ్ పైన మూసాపేట, దాదాపు మూసాపేట నుండి ఏమో వస్తుండే ఒక అబ్బాయి. ఆ పాపం పేపర్లు అన్ని పడిపోతే మేము అన్ని చూసినాం. ఏం పేపర్లు పడిపోతున్నాయని చూస్తే ప్రజాపాలన దరఖాస్తు చేసిన పేపర్లు ఇవన్నీ. ఎక్కడి నుండి వస్తున్నారా బాబు అంటే ఏం చెప్తలేడు. నాకు తెలియదు అన్నా, ఎక్కడ ఉంటావు అంటే నేను పాండాపా పని చేస్తా, కాపురాలు ఉంటా అంటాడు. ఎక్కడ నుండి వస్తున్నావు అంటే ఈసీఎల్ నుండి వస్తా అంటాడు. ఈసీఎల్ నుండి ఏమొస్తున్నాడు మరి మూసాపేట నుండి ఎందుకు వస్తున్నా అంటే ఇవి ఏడ పికప్ చేసినావు అంటే చెప్పాడు, ఏడ పికప్ చేసినావు అంటే చెప్పాడు. ఇక మనం ఏం అర్థం చేసుకోవాలి మరి? ప్రజాపాలన దరఖాస్తులు మరి ఇట్లా బుట్టదాకలేనా, చెత్తనా, రోడ్డు మీద పాలా, మరి ఎందుకు తీసుకోపోతున్నారు ఇట్లా? ఇది అధికారులు ఆ కార్యాలయాలలో ఉండాలి, సంబంధిత మున్సిపాలిటీలు ఉండాలి. హయత్.